ప్రభునామంలో మీ అందరికీ మరొకసారి వందనాలు. ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఆధిక్యత కొరకై ప్రభువును స్తుతిస్తున్నాను. గతించిన ఎపిసోడ్ మీకు చాలా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉందని మీరు ఇస్తున్న ఆ ప్రోత్సాహాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా మరొక అంశంతో మీ మధ్యకి రావడానికి దేవుడు నాకెంతగానో సహాయాన్ని చేస్తున్నాడు. రండి, ఈనాటి ధ్యానం కొరకై దేవుని వాక్యంలో నుండి యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుదాం.
ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయును.
చాలు. ఈ మాట మనం ఆలోచిద్దాం. ఆదరణకర్త అనగా నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే పరిశుద్ధాత్మ. ఈరోజు చాలామందికి పరిశుద్ధాత్మ మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది పరిశుద్ధాత్మని వ్యక్తి అంటారు, మరి కొంతమంది ఏమో శక్తి అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటి, పరిశుద్ధాత్ముడు అంటే ఏంటి అనే వ్యత్యాసాన్ని ఈ అంశం ద్వారా మనం నేర్చుకుందాం. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుని పరిచయం చేస్తూ అన్నాడు, నెంబర్ 1 ఆదరణకర్త అనగా నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. ఆదరణకర్త అన్నాడు, పరిశుద్ధాత్మ అన్నాడు. అంటే యేసు ప్రభు పరిశుద్ధాత్మని పరిచయం చేయడం ఎలా చేశాడంటే, ఒకటి వ్యక్తిగా చేశాడు, రెండు శక్తిగా చేశాడు. మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు కేవలం వ్యక్తి కాదు, ఆయన కేవలం శక్తే కాదు, ఆయన వ్యక్తి ప్లస్ శక్తి. ఆయన వ్యక్తిగా ఉన్నాడు కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో శక్తిగా కూడా ఉన్నాడు అనే విషయాన్ని బైబిల్ మనకు తేటతెల్లంగా చెప్తుంది. ఈ మొదటి ఎపిసోడ్లో ఈ పరిశుద్ధాత్మ గురించి ధ్యానించే ఈ మొదటి ఎపిసోడ్లో ఆయన వ్యక్తి అని మీకు చెప్తాను. వ్యక్తిలో ఉండే లక్షణాలు ఏంటో, పరిశుద్ధాత్మ దేవుడు శక్తి అన్నాను, వ్యక్తి అన్నాను. ఈ ఎపిసోడ్లో ఆయన వ్యక్తిగా మీకు పరిచయం చేస్తారు. చూడండి, అదే యోహాను సువార్త 16వ అధ్యాయం 15వ వచనం.
అయితే నేను మీతో సత్యమును చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన యెడల ఆయనను మీ యొద్దకు పంపుదును.
చూడండి, ఆదరణకర్త అని మాట్లాడుతూ ఆయన అన్నాడు. ఆదరణకర్త అని చెప్పి ఆయన మీ వద్దకు పంపును అన్నాడు. అంటే దేవుడు యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుని ఇక్కడ ఎలా పరిచయం చేస్తున్నాడు అంటే వ్యక్తిగా ఆయన పరిచయం చేస్తున్నాడు. ఆ వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, ఏం చేయబోతాడు అనేది చూద్దాం. యోబు గ్రంథం 33వ అధ్యాయం 4వ వచనం.
దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను.
దేవుని ఆత్మ నన్ను సృజించెను అంటే ఆత్మ అయిన దేవుడు మానవుని సృజించాడు.
ఆయన వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి అయినటువంటి దేవుడు త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఒకరై ఉన్న ఆ పరిశుద్ధాత్ముడు మానవుని చేసే ప్రక్రియలో ఆయన కూడా తన వంతు తన పాత్ర పోషించాడు. దాన్ని ఉటంకిస్తూ మోషే ఈ యోబు గ్రంథాన్ని రాస్తూ అన్నాడు. ఏమన్నాడు తెలుసా? అన్నాడు, ఆయన నన్ను సృజించెను అని రాశాడు. ఈ యోబు గ్రంథంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన నన్ను సృజించెను. రెండవ మాట, ఆయన వ్యక్తి కాబట్టి ఆయన సృజించగలడు, సృజించే శక్తి ఆయనకుంది. రెండవ మాట చదువుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనాన్ని చదవండి.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకి నూతన స్వభావం కలగజేయుట ద్వారాను మనల్ని రక్షించెను.
నెంబర్ 2, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అంటే నూతన స్వభావం. ఒక్కొక్కరు పరిశుద్ధాత్మ దేవుడు వస్తే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే, ఆ వ్యక్తి అయిన దేవుడు ఒక వ్యక్తి జీవితంలోకి వస్తే ఆయన చేసేది రెండవ పని ఏంటంటే, ఒకటి సృజిస్తాడు, రెండవది నూతన స్వభావం. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్ముడున్నాడు మాలో అని చెప్పుకుంటున్న కొందరు వాళ్ళు వారి స్వభావం మారదు, వారి మాటలు మారవు, వారి చూపులు మారవు, వారి ఆలోచన మారదు, వారి నడవడిక మారదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోకి వస్తే జరిగే మొదటి క్రియ ఏంటో తెలుసా? ఆ వ్యక్తి జీవితం ఏమవుతుందంటే నూతన స్వభావముగా మార్చబడుతుంది. పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటంటే ఒక వ్యక్తిని నూతన స్వభావంలోకి మారుస్తాడు. మూడవది చూడండి, పరిశుద్ధాత్మదేవుడు ఒక వ్యక్తిలోకి వస్తే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
ఇక రెండు పదాలు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే జరిగే మూడవ ప్రక్రియ ఏంటంటే, నెంబర్ 1, దేవుని సేవించేటట్లు చేస్తాడు. మనం దేవుని ఎట్లా సేవించాలో మనకి తెలియదు, కానీ మనం దేవుణ్ణి సేవించడానికి దోహదపడేది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే ఆయన్ని సేవించేటట్లు చేస్తాడు. అంతేకాదు, ఆయన శుద్ధి చేస్తాడు. మనన్న పాపాన్ని, మనలో ఉన్న అపరాధాన్ని, మనలో ఉన్న శాపాన్ని కడిగి మనల్ని శుద్ధీకరించేది ఎవరు అంటే పరిశుద్ధాత్ముడు. ఇవి పరిశుద్ధాత్ముడు చేసే పనులు. ఇంకా చూద్దాం, యెషయా పుస్తకం 11వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ.
చూడండి, దేవుని ఆత్మ ఏం చేస్తాడంటే జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ. ఈరోజు ఆత్మ ఉందని చెప్తున్నారు, కానీ ఆత్మ ఉన్నవారు జ్ఞానం లేని పనులే చేస్తున్నారు. ఈరోజు ఆత్మ పేరు చెప్పి, పరిశుద్ధాత్ముని పేరు చెప్పి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. కారణం, వారు పొందిన, వాళ్ళు ఉన్న ఆత్మ సరైన ఆత్మన? జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ. ఈరోజు జ్ఞానం లేదండి. దేవుని పరిశుద్ధాత్ముడున్నాడు అని చెప్పుకుంటున్నాం, కానీ పరిశుద్ధాత్ముడున్న వ్యక్తి ఎలా ఉంటాడు? ఎలా పడితే అలాగ ఉంటాడా? ఏది పడితే మాట్లాడతాడా? ఏ విధం పడితే ఆ విధంగా జీవిస్తాడా? ఏంటండి ఇవన్నీ? పరిశుద్ధాత్మ ఉంటే నెంబర్ 1 జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ. రెండు, ఆలోచన బలమునకు ఆధారం. ఆలోచన, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియజేసేది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడు.
ఈరోజు విచిత్రం, కొంతమంది ఏం చేస్తున్నారో వారికే తెలియట్లేదు. కారణం వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుడు లేడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే వాడు ఏం చేస్తాడో వాడికి తెలుస్తుంది. కారణం ఆయన తెలివిని పుట్టిస్తాడు. మూడోది భయభక్తులు. ప్రస్తుతం క్రైస్తవ్యంలో లేని బాబాయ్. దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. పైకే భక్తి, పైకే భయాన్ని నటిస్తున్నాం తప్ప భక్తిని భయాన్ని కనుపట్టలేకపోతున్నాం. కారణం పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో లేడు కాబట్టి. ఒక వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్ముడు ఉంటే ఆ వ్యక్తి జీవితంలో ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ లేవు అంటే ఖచ్చితంగా నేను చెప్పగలను, ఆ వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఇంకా చూడండి, చాలా విషయాలు ఉన్నాయి కానీ త్వరగా నేను కొన్ని మాటలు చెప్తాను. చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 34.
ఏలయనగా దేవుడు తను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును.
ఏం పలుకుతాయి? ఏదో ఇష్టం అంటే మాటలు మాట్లాడతాడా? నిజంగా ఒక వ్యక్తి దేవుడు ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే దేవుని మాటలు పలుకుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నాడనుకో, ఆ వ్యక్తి ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడు. ఆ వ్యక్తి దేవుని మాటలు మాట్లాడతాడు, దైవ సంబంధమైన మాటలు మాట్లాడతాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకేం చేస్తాడు? 16వ అధ్యాయం 88వ వచనం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని
పాపము గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఏం చేస్తాడంటే ఒప్పిస్తాడు.
గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
సారీ, 8వ వచనం, 88 కాదు, 8వ వచనం. ఆయన వచ్చి పాప పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి పాపం చేయడు. కారణం ఆయన ఏం చేస్తాడంటే ఆ పాపము గురించి ఒప్పుని చేస్తాడు. ఏ నువ్వు వెళ్ళేది తప్పు, నువ్వు వెళ్ళే త్రోవ సరైంది కాదు, నువ్వు నివసించే స్థలం సరైంది కాదు, నువ్వు మాట్లాడే విధానం సరైంది కాదు. ఎవరు చెప్తారు? ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాటది. అంతేకాదు, నీతిని గూర్చి ఒప్పింపజేస్తాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకేం చేస్తాడు అంటే రోమపత్రిక 8వ అధ్యాయం 14వ వచనం చదవండి.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. నువ్వు ఎలా నడాలో. ఈరోజు చాలా మందికి ఎలా నడాలో తెలుసు, లోకంలో ఎలా నడాలో తెలుసు, సంఘంలో ఎలా నడాలో తెలుసు, సేవకులు ఎదుట ఎలా నడాలో తెలుసు. ఇష్టం వచ్చినట్టు నడుస్తారు, ఇష్టం వచ్చినట్టు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోకి వస్తే ఆ వ్యక్తిని పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నడిపిస్తాడు. నువ్వు ఎలా నడాలో, ఏ విధంగా నడాలో, ఏ విధంగా నడిస్తే దేవునికి అనుకూలమో ఆ విధంగా నిన్ను నడిపించేవాడు పరిశుద్ధాత్ముడు. ఇంకా చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చదవండి.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మలను బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశీలించుతున్నాడు.
అన్నింటినీ పరిశీలిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? అన్నింటినీ, కొన్నింటిని కాదు, అన్నిటినీ పరిశీలిస్తాడు. ఆత్మదేవుడు ఒక వ్యక్తిలోకి వస్తే ఆ ఆత్మదేవుడు ప్రతిదాన్ని, ఏ ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ ఉండకు నువ్వు. ఈరోజు ప్రతిదాన్ని నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? ప్రతిదాన్ని నువ్వు ఎందుకు ఫాలో అయిపోతున్నావు? ప్రతిదాన్ని ఎందుకు వెంబడిస్తున్నావు అంటే ఆత్మదేవుడు పరిశుద్ధాత్మునిలో లేడు. పరిశుద్ధాత్మదేవుడు ఒక వ్యక్తిలో ఉంటే జరిగే పని ఏంటో తెలుసా? ఆయన అన్నింటినీ పరిశీలిస్తాడు. ఏది దుర్బోధ, ఏది దుర్బోధ కాదు, ఏది వాక్యానుసారమైన బోధ, ఏది వాక్యానుసారమైన బోధ కాదు అనేది పరిశీలించేవాడు పరిశుద్ధాత్ముడు. ఏది కరెక్టో ఏది తప్పో పరిశీలించేవాడు పరిశుద్ధాత్మ. అంతేకాదు, గలతీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం చదవండి.
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి
క్రమము
క్రమముగా నడుచుకుందాము.
ఆయన ఆత్మ ఏం చేస్తాడు?
క్రమముగా.
క్రమం పరుస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటున్నారు కానీ క్రమం చాలా మంది డిసిప్లైన్ లేదు. డిసిప్లైన్ లేని చోట పరిశుద్ధాత్ముడు ఉండడు. పరిశుద్ధాత్మ దేవునికి ఏం కావాలి తెలుసా? క్రమం. ఈరోజు చాలా మందిలో క్రమం లేదు, విచ్చలవిడితనం ఉంది. విచ్చలవిడిగా జీవించడం, విచ్చలవిడిగా బ్రతకడం, విచ్చలవిడిగా కార్యాలు చేయడం. కారణం పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్ముడు ఉంటే నీ క్రమం తెలుస్తుంది. విచ్చలవిడితనానికి అలవాటైపోయింది ఈరోజు క్రైస్తవ సమాజం. కారణం పరిశుద్ధాత్మ లేదు. అడిగేమో లేదు, ఎదురించేస్తాం, ఏ మాట అయినా మాట్లాడేస్తాం, ఎలాగైనా ఉంటాం. ఎందుకు మన జీవితంలో క్రమాలు లేవు తెలుసా? పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్ముడు లేదు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తిలో ఉండేది ఏంటో తెలుసా? క్రమము, క్రమము. అంతేకాదు, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు.
చూడండి, ఆత్మ దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఐక్యత ఉంటుంది. ఈరోజు సంఘాల్లో ఐక్యత ఉందా? ఆయనంటే ఈయనకి పడదు, ఈయనంటే ఆయనకి పడదు. ఒకరికొకరు పోట్లాడుకునే వాళ్ళు తయారైపోయారు. ఒకరినొకరు విమర్శించుకునే వాళ్ళు తయారైపోయారు. ఒకరినొకరు తప్పులు చూపించే వాళ్ళు తయారైపోయారు. కారణం ఐక్యత లేదు అంటే పరిశుద్ధాత్మ దేవుడు లేదు.
పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడుంటాడో అక్కడ ఉండేదేంటో తెలుసా? ఐక్యత, యునైటెడ్. ఈరోజు చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో, సేవలో, వ్యక్తిగతంగా ఐక్యత లేదు. కారణం పరిశుద్ధాత్మ లేదు. పరిశుద్ధాత్ముడు ఎక్కడుంటాడో అక్కడ ఉండేది ఏంటో తెలుసా? ఐక్యత, యునైటెడ్. ఈరోజు ఐక్యత కనుమరుగైపోయింది. కారణం పరిశుద్ధాత్ముడు లేదు. అంతేకాదు, థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చదవండి.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను.
ఇక్కడ ఏమన్నాడు? పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోకి వస్తే ఆ వ్యక్తి ఏమవుతాడంటే పరిశుద్ధపరచబడతాడు. ఈరోజు పరిశుద్ధత అనేది కనుమరుగైపోతుంది. కారణం ఏంటంటే ఆత్మదేవుడు లేక. ఒక వ్యక్తిలో ఆత్మదేవుడు ఉంటే ఆ ఆత్మదేవునికి మనం చోటిస్తే ఖచ్చితంగా మనం కలిగేది ఏంటో తెలుసా? పరిశుద్ధపరచబడతాడు. ఆయన ఎవరు అంటే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైన దేవుడు మనలోకి వస్తే, మనలో నివాసం చేస్తే జరిగే ప్రక్రియ ఏంటో తెలుసా? మనల్ని పరిశుద్ధపరుస్తుంది. అందుకే దేవుని వాక్యంలో రాయబడిన మాట యెహోవా మెకాబీస్ అంటే పరిశుద్ధ దేవుడు. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. He will sanctify him. ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 25వ వచనం చూడండి.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది గనక ఎవరు మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే గాని అబద్ధం కాదు. అది అన్నింటినీ గురించి మీకు బోధించిన ప్రకారంగాను ఆయన మీకు బోధించిన ప్రకారంగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు.
ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉంటే అన్నిటిని గురించి బోధిస్తాడు. He was teach everything. అన్నింటినీ బోధిస్తాడు. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు.
ఇవన్నీ బోధించేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశుద్ధాత్ముని గురించి ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్ముడు మనం ఏం చేస్తాడంటే అన్నిటినీ గురించి బోధిస్తాడు. ఇంకో రెండు మాటలు చెప్తాను చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలోకి వస్తే జరిగే ప్రక్రియ ఏంటంటే యేసయ్యలాగా మనం ఆ పోలికలోనికి ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుతారో వారు ఏమవుతారంటే యేసయ్య పోలికలోనికి మార్చబడతారు. నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఆ వ్యక్తి యేసయ్య పోలికలోనికి మార్చబడలేడు. చివరకు ఒక మాట చదువుదాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం.
అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును.
ఏం చేస్తాడంటే సర్వసత్యం. ఈరోజు చాలామంది అంటారు మాదే సర్వసత్యం అండి అంటారు. సర్వసత్యం లోనికి నడిపించేది పరిశుద్ధాత్ముడు. మాది సర్వసత్యం, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే సత్యం ఎవరు చెప్పాడు? ఆయన మనల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు. అంతేకాదు చదవండి, ఆయన తనంతట తాను
ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును.
పరిశుద్ధాత్మ దేవుడు ఏం కొత్త బోధ లేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడిని పెట్టుకొని పేరు పెట్టుకొని వింత వింత బోధలన్నీ చేస్తున్నారు మనం. నాకు వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన యేసయ్య ఏం చెప్పాడో అదే చెప్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు కొత్త బోధ చేయడు, కొత్త విలువని, కొత్త పద్ధతుల్ని, కొత్త దాన్ని ఇంట్రడ్యూస్ చేయడు, బైబిల్లో లేదు. యేసయ్య ఏం చెప్పాడు అదే చెప్తాడు. యేసయ్యకు వ్యతిరేకంగా, యేసయ్యకు ఆపోజిట్గా ఏం మాట్లాడు. అలా మాట్లాడాడంటే అది పరిశుద్ధాత్ముడు కాదు.
అది ఇంకో ఏదో దానికోసం ఆలోచించారు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా ఏమేం చేస్తాయో మేము ముందు పెట్టాను. దయతో ఆలోచించండి, అన్వేషించండి. ఏమైనా ప్రశ్నలు ఉంటే దయతో మాకు వాట్సాప్ చేయండి. దేవుని మాటలు దీవించునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాట్లాడిన మంచి మాటలు కొరకై వందనాలు. విన్న వాక్యం మా ప్రియ జీవితాల్లో కార్యసిద్ధిని కలుగజేయమని యేసు నామం పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటే దయచేసి ఫోన్ చేయండి. ప్రశ్నలు ఏమైనా ఉంటే ఫోన్ చేయండి, తప్పక జవాబులు అందిస్తాం. మీ ప్రార్థన అవసరాలు మాకు ఈమెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ పంపండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.